Don Media కు స్వాగతం. ప్రయాగ రాజ్ త్రివేణి సంగమం వద్ద మహా కుంభమేళా. అఘోరాలు, నాగ సాధువులు. ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్ త్రివేణి సంగమం వద్ద నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహా కుంభమేళా పండుగకు దేశ విదేశాల నుండి పీఠాధిపతులు, యోగి పుంగవులు, అఘోరాలు, నాగసాధువులు లక్షలాదిగా తరలి వచ్చారు. ప్రయాగరాజ్లోని రహదారులు నిండిపోయాయి. గంగానదిలో పుణ్యస్నానాలు చేసి శివలింగాలకు పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. అత్యంత వైభవోపేతంగా జరుగుతున్న ఈ మహాకుంభమేళాలో పలువురు ప్రముఖులతో పాటు యాత్రీకులు తమ పితృ దేవతలకు పూజలు చేసి గంగానదిలో అర్పణాలు వదిలి తరిస్తున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.